పార్లమెంట్ వేదికగా మరోసారి రాజకీయం వేడి రాజుకుంది. తాజాగా తృణమూల్ కాంగ్రెస్ సీనియర్ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ మరియు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మధ్య జరిగిన వాగ్వాదం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి గురించి ప్రస్తావిస్తూ కళ్యాణ్ బెనర్జీ చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో పెను సంచలనాన్ని సృష్టిస్తున్నాయి. ముఖ్యంగా రామ్మోహన్ నాయుడును ఉద్దేశించి ఆయన చేసిన హెచ్చరికలు ఏపీ భవిష్యత్తు రాజకీయాలపై కొత్త అంచనాలను రేకెత్తిస్తున్నాయి. సభలో చర్చ జరుగుతున్న సమయంలో ఏపీలో ప్రస్తుత ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపై కళ్యాణ్ బెనర్జీ తీవ్ర విమర్శలు గుప్పించారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధిని, అలాగే జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని ఆయన కొనియాడారు. ఈ క్రమంలోనే రామ్మోహన్ నాయుడు అడ్డు తగలడంతో కళ్యాణ్ బెనర్జీ తనదైన శైలిలో విరుచుకుపడ్డారు. వెళ్లి మీ నాయకుడికి చెప్పు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్లీ వచ్చేది జగనే అని ఆయన కుండబద్దలు కొట్టినట్లు వ్యాఖ్యానించారు. ప్రజాక్షేత్రంలో జగన్కు ఉన్న ఆదరణ ఏమాత్రం తగ్గలేదని, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం కేవలం ప్రతీకార రాజకీయాలకే పరిమితం అవుతుందని ఆయన మండిపడ్డారు. ఈ వ్యాఖ్యలతో సభ ఒక్కసారిగా హోరెత్తిపోయింది. కేంద్ర మంత్రిగా ఉన్న రామ్మోహన్ నాయుడు కూడా అదే స్థాయిలో స్పందిస్తూ ఏపీ ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించాలని, జగన్ హయాంలో జరిగిన అక్రమాలను ప్రజలు గమనించి గమనించే ఓ ఓడించారని బదులిచ్చారు. అయితే కళ్యాణ్ బెనర్జీ మాత్రం ఏమాత్రం తగ్గకుండా అధికారం అనేది శాశ్వతం కాదని, ప్రజలు మార్పును కోరుకుంటున్నారని, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. గతంలో కూడా కళ్యాణ్ బెనర్జీ పలుమార్లు చంద్రబాబు నాయుడు మరియు తెలుగుదేశం పార్టీపై విమర్శలు చేసిన సంగతి తెలిసిందే. కానీ ఈసారి నేరుగా రెండు వేల ఇరవై తొమ్మిది ఫలితాలను ఉద్దేశించి మాట్లాడడం ప్రాధాన్యత సంతరించుకుంది. మరోవైపు పార్లమెంట్లో బెంగాల్ ఎంపీ అయిన కళ్యాణ్ బెనర్జీకి ఏపీ రాజకీయాలతో ఏం సంబంధం అని టీడీపీ శ్రేణులు ప్రశ్నిస్తున్నాయి. ఇండియా కూటమిలో భాగంగా ఉన్న వైసీపీకి మద్దతుగా ఆయన ఈ వ్యాఖ్యలు చేసి ఉండవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిపై ఢిల్లీ స్థాయిలో ఇంకా సానుకూలత ఉందని నిరూపించేందుకే టీఎంసీ ఎంపీ ఈ రకమైన వ్యాఖ్యలు వ్యూహాత్మక వ్యాఖ్యలు చేశారని అర్థమవుతుంది. రామ్మోహన్ నాయుడు వంటి యువ నాయకుడిపై కళ్యాణ్ బెనర్జీ ఎలా విరుచుకుపడడం వెనుక జాతీయ రాజకీయాల్లో వైసీపీ ప్రాధాన్యతను పెంచే ప్రయత్నం కూడా కనిపిస్తుంది. ఈ పరిణామాలు చూస్తుంటే రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయ పోరు ఢిల్లీ వేదికగా మరింత ముదిరే అవకాశం కనిపిస్తుంది. కళ్యాణ్ బెనర్జీ చేసిన ఈ రెండు వేల ఇరవై తొమ్మిది జోస్యం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వైసీపీ కార్యకర్తలు ఈ వ్యాఖ్యలను షేర్ చేస్తూ ఉత్సాహం ప్రదర్శిస్తుంటే, కూటమి నేతలు మాత్రం ఇది కేవలం పబ్లిసిటీ కోసం చేసిన వ్యాఖ్యలని కొట్టిపారేస్తున్నారు. ఏది ఏమైనా పార్లమెంట్ సాక్షిగా జగన్ మళ్లీ వస్తారని ఒక సీనియర్ ఎంపీ చెప్పడం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది.